నాకు ఎట్లన్నా కానీ పిలుచుకుంటున్నా ఇక్కడ అన్నం పెడతా లేదు అన్నం పెడతా లేదు కొడుతున్నారు తిడుతున్నా నీళ్ళు లేక అన్నం లేక చాలా సతయిస్తున్నా నేను రా నైట్కి వచ్చి నేను రా పది దినాలు పని చేసినా అన్న పది పది దినాలు పని చేసినాను నేను చేయలేక వచ్చేసినాను రూమ్ మీద తెచ్చి పెట్టేసినారు ఇక్కడ నీళ్ళు లేవు ఏమి లేవు చాలా సతాయిస్తున్నా అన్న రాజంపేట డబ్బులు కూడా ఇచ్చేస్తున్నావు అన్న ఏజెంట్కి ఏజెంట్ డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు పంపిస్తా లేదు నా టికెట్ వేసుకోమన్నారు టికెట్ వేసినా కూడా క్యాన్సిల్ చేసేసి ఇక్కడే పెట్టేసింది అన్న పాస్పోర్ట్ ఇస్తా అనలేదు అసలు పంపిస్తా లేదు నా ఇట్లా నాకు అని పిలుచుకున్నా ఇక్కడ ఉంటే వాళ్ళు చచ్చిపోతాను అంతా ఏడుస్తుందా ఇంటి దగ్గర అంతా పిలుచుకున్న నేను పుణ్యం ఉంటుంది నేను బాత్రూంలో వచ్చి మాట్లాడుతున్నాను వాళ్ళ దగ్గర మాట్లాడితే వాళ్ళు కొడతారని ఇంటికి వచ్చి మాట్లాడుతున్నాను ఖత్తర్లో ఉన్నాను అని ఖత్తర్లో ఉన్నాను పిలుచుకున్నా నేను పుణ్యం ఉంటుంది లొకేషన్నా నాకు సాయం నా సాయం చేయండి నాకు పుణ్యం వస్తుంది с м